తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు హైదరాబాద్లోని మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పురానాపూల్ వద్ద మూసీ పదమూడు అడుగుల మేర ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ క్రమంలో పురానాపూల్లో ఉన్న శివాలయం నీట మునిగింది. శివాలయంలోని ఓ పూజారి కుటుంబం వరదలో చిక్కుకుపోయింది. వరద భారీగా పెరగటంతో పూజారి కుటుంబం ఆలయం పైకి ఎక్కి సహాయం కోసం ఆర్తనాదాలు చేసింది. ఘటనా స్థలికి చేరుకున్న హైడ్రా పోలీసులు, రెవెన్యూ అధికారులు పూజారి కుటుంబాన్ని ఒడ్డుకు తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టారు. మొత్తం నలుగురు వ్యక్తులు వరదలో చిక్కుకున్నట్లు పోలీసులు తెలిపారు. మూసీకి వరద పోటెత్తడంతో జియాగూడ పురానాపూల్ వంద ఫీట్ల రోడ్డును మూసివేశారు. దీంతో అత్తాపూర్, పురానాపూల్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పురానాపూల్ వద్ద పోలీసులు బారికేడ్లను ఏర్పాటు చేశారు. మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలను పోలీసులు అప్రమత్తం చేస్తున్నారు. అఫ్జల్గంజ్ వద్ద ఉన్న మూసీ బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించారు. మరోవైపు పురానాపూల్ శ్మశాన ఘాట్ కూడా వరదలో మునిగిపోయింది. శ్మశాన ఘాట్లో ఉన్న వాహనాలు నీట మునిగాయి. పురానాపూల్ శివాలయం దగ్గర నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు.
మూసీ పరివాహక ప్రాంతాల్లో వరద ఉధృతి ఇంకా కొనసాగుతుంది. పురానాపూల్ శివాలయ ఘాట్ వద్ద మనం ఉన్నాము. సో ప్రజెంట్ శివాలయంలో ఉన్నటువంటి పరిస్థితి ఒకసారి మనం చూడొచ్చు. పూర్తిగా శివాలయం మొత్తం కూడా నీటిలో మునిగినటువంటి దృశ్యాలు చూస్తున్నాము. సో ప్రజెంట్ మనకు కనిపిస్తున్నటువంటి ఈ టెంపుల్ ఏదైతే ఉందో ఎగ్జాక్ట్లీ పురానాపూల్ చౌరస్తాలో ఉన్నటువంటి టెంపుల్ ఇది. సో దీనికి ఆనుకునే మూసీ నది ప్రవహిస్తుండటంతో ప్రజెంట్ ఆ వాటర్ అంతా కూడా టెంపుల్లోకి వచ్చేసినటువంటి దృశ్యాలు చూస్తున్నాము. టెంపుల్ సరౌండింగ్స్ లోపలికి కూడా ఎవరిని పోలీసులు అనుమతించడం లేదు. కంప్లీట్గా ఇటు సైడ్ గేట్ అంతా కూడా క్లోజ్ చేసేసారు. సో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా పూర్తిగా ఇక్కడ వచ్చినటువంటి వాటర్ ఫ్లోని వాళ్ళందరూ కూడా తిలకిస్తున్నటువంటి దృశ్యాలు చోటు చేసుకుని చూస్తున్నాము. ప్రజెంట్ మనం చూస్తున్నాం శివాలయం వద్ద ఒక శునకానికి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా చూస్తున్నాము. అది కూడా పూర్తిగా ఈ వాటర్ ఫ్లోలో చిక్కుకుపోయింది. సో ప్రజెంట్ అది కూడా ఎటువైపు వెళ్ళాలో తెలియనటువంటి స్థితిలో ప్రజెంట్ అక్కడ మాత్రమే షెల్టర్ తీసుకుంటున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. సో ఎవరిని కూడా లోపలికి అనుమతించడం లేదు. మరి కాసేపట్లోనే రెస్క్యూ ఆపరేషన్ని కూడా హైడ్రా టీమ్స్ ఇక్కడ చేయబోతున్నాయి. అటు మొత్తం సిటీ సెంటర్లో మూసి ప్రవహిస్తూ ఉండటంతో నలువైపులా కూడా మూసి ప్రవహిస్తున్నటువంటి ఫోర్ సైడ్స్లో కూడా ఇదే రీతిలో కంప్లీట్గా ప్రాంతాలన్నీ వాటర్ లాగా అయిపోయాయి. ఒక వరదను తలపిస్తున్నట్టు ఇక్కడ మనకి కాలనీస్ అన్నీ కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. వాటర్లోని టెంపుల్ కట్టారనేటువంటి రీతిలో మనకి ఇక్కడ దృశ్యాలు కనిపిస్తున్నాయి. సో ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా దిగువకు వెళ్తూ ఉండటంతో వాటర్ ఫ్లో ఇంకా అంతకింతకు పెరుగుతూనే ఉంది. అండ్ ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి దృశ్యాలు, ఈ విజువల్స్ బట్టి చూస్తేనే ఏ రీతిలో వాటర్ ఫ్లో ఉందో మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ప్రజెంట్ లోపల ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని మరి కాసేపట్లోనే ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్ ద్వారా రక్షించేటువంటి ప్రయత్నాన్ని హైడ్రా టీమ్స్ చేయబోతున్నాయి. ఎందుకంటే ఈ వాటర్ ఫ్లోలో అటు అక్కడి వరకు వెళ్ళడానికి కూడా ఆస్కారం లేనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో అక్కడి వరకు వెళ్ళాలంటే ఖచ్చితంగా కొంచెమన్నా సరే ఈ వాటర్ ఫ్లో అనేది తగ్గాలి. వాటర్ ఫ్లో కనుక ఇలానే ఉంటే కనుక అటువైపు వెళ్లేందుకు కూడా పూర్తిగా అంతరాయం ఏర్పడుతుందంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి టీమ్స్ చెప్తున్నటువంటి వర్షన్. సో ప్రజెంట్ మూసీ పరివాహక ప్రాంతాల్లో అయితే వరద వృద్ధి ఇంకా కొనసాగుతూనే ఉంది. మళ్ళీ ఈరోజు కూడా వర్షం పడితే కనుక దాని ప్రభావం మరింత ఎక్కువగా ఉండేటువంటి ఆస్కారం అయితే కనిపిస్తుంది. పురానాపూల్ శివాలయం నుండి విడుదల శ్రీధర్తో ప్రణీత, టీవీ నైన్.